పేట జిల్లా కోదాడ పట్టణంలో పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత అక్షరయోధుడు కీర్తిశేషులు చెరుకూరి రామోజీరావుకి పట్టణంలోని పబ్లిక్ క్లబ్లో శ్రద్ధాంజలి ఘటించారు. తెలంగాణ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈనాడు మార్గదర్శి చిట్ ఫండ్ రామోజీ ఫిలిం అధినేత చెరుకూరి రామోజీరావు మృతికి municipal chairperson Samineni Pramila, Chintakuntla Lakshminarayana Reddy, B J P party Kanagala Narayana, Bolisetti Krishnaiah, B R S party నాయకులతో పాటుగా రంగారావు, మీడియా మిత్రులు తదితరుల ఆధ్వర్యంలోని రామోజీరావుకి నివాళులర్పించడం జరిగింది. రామోజీరావు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి రామోజీరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా వివిధ రాష్ట్రాల్లో కూడా ఇతర దేశాలలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకుని వచ్చారని, అంతేకాదు అనేక సంస్థల ఏర్పాటు చేశారని, ఆ సంస్థల్లోని అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పించి ఆ కుటుంబాల వారందరికీ బాసటగా నిలిచారని, రామోజీరావు వారి సంస్థలో పనిచేసినటువంటి కుటుంబాలందరికీ ఒక రోల్ మోడల్గా నిలిచారని, మహోన్నతమైన వ్యక్తి రామోజీరావు అని వారి మృతికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేశారు.
రామోజీరావు గారికి నా అన్న నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వాళ్ళ ఆత్మకి భగవంతుడు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అని చెప్పినప్పుడు ఈ క్లబ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ మరి రామోజీరావు గారు పెదపాకపూడి గ్రామంలో జన్మించారు. వారు కమ్యూనిస్ట్ భావజాలంతో ముందుకు రావడానికి కారణం ఆ రోజు కొండపల్లి సీతారామరెడ్డి గారు, గుంటూరు బాపన్న గారి నాయకత్వంలో పనిచేసినట్టు. ఆ భావజాలంతో మరి పేద ప్రజల పట్ల ఒక ఆహ్వానం ఏర్పరచుకొని పేద ప్రజలకు ఏ విధంగా సహాయం చేయాలని చెప్పని ముందుకు వచ్చినటువంటి మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు. అదేవిధంగా మరి రామోజీరావు గారు పత్రిక స్థాపించిన తర్వాత పాతకాలానికి రామోజీరావు వచ్చిన తర్వాత కాలానికి చాలా తేడా వచ్చింది. ఆ రోజు ఒక పేపర్ గ్రామీణ ప్రాంతంలో చదవాలంటే రెండు రోజులకో మూడు రోజులకో ఒకసారి పాత పేపర్ చూసుకొని చదువుకునే పరిస్థితి. కానీ రామోజీరావు గారు పేపర్ ఏర్పాటు చేసిన తర్వాత గ్రామానికి ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు పన్నెండుకు వచ్చే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఉదయం ఐదు గంటలకు వచ్చే పరిస్థితి వచ్చింది. దానికి ప్రధాన కారణం ఈ పత్రికా రంగంలో విప్లవ.
అందరికీ నేర్పి అందరితోటి డాన్సర్ తయారు చేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. అదే కాకుండా సేంద్రియ వ్యవసాయం గురించి మొదటగా చెప్పింది, సేంద్రియ వ్యవసాయం చేస్తే మన ఆరోగ్యం ఎట్లుంటుంది, సేంద్రియ వ్యవసాయంలో మెళుకువలు ఎట్లుంటాయి అనేది అన్నదాత ద్వారా చెప్పినటువంటి వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి ఈ సందర్భంగా వర్ణిస్తూ, అటువంటి మహనీయులు భౌతికంగా లేనప్పటికీ కూడా ఎల్లప్పుడూ వారి యొక్క సంస్థలైనటువంటి ఈ వ్యవస్థలో సంస్థలైనటువంటి వారి అన్ని కూడా సక్సెస్ చేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు వారి యొక్క ఆలోచననే ముందుకు తీసుకుపోయే విధంగా వారి కుటుంబ సభ్యులు మొత్తం కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ వారికి నా యొక్క ప్రగాఢ సానుభూతి, నా యొక్క నివాళి అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
భగవంతుడు మనకు ఒక జన్మ ఇస్తాడు. ఆ జన్మని సార్థకం చేసుకోవటంలో రామోజీరావు గారికే చెల్లింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇచ్చిన జన్మని పరిపూర్ణంగా అన్ని రంగాల్లో ముందడుగు వేసి అన్ని ఎంతో మంది కుటుంబ కుటుంబ కుటుంబాలలో వెలుగులు నింపి వాళ్ళని ముందుకు నడిపించిన మహోన్నతమైన వ్యక్తి మన రామోజీరావు గారు. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో జన్మించినందుకు రామోజీరావు గారు మన అదృష్టవంతులు అని మనం అనుకుంటున్నాము. కాకపోతే కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఎటు వెళ్ళినా అక్కడ కూడా వాళ్ళ భాషల్లో కూడా అక్కడ కూడా ఈటీవీలో ఏర్పాటు చేశారు. వాళ్ళకు కూడా ఈరోజు చిన్నప్పటి నుంచి మేము ఈటీవీ కార్యక్రమాలు కానీ స్వాతీలు కానీ ఎన్నో నవలలు కానీ చదువుకునే వాళ్ళము. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తిని కోల్పోవడం బాధాకరమే. వారి ఆత్మకి శాంతి.
జోహార్లు, జోహార్లు.
జోహార్లు రామోజీరావు గారికి.
సార్ అంతే ఉండండి సార్, ఉండండి సార్.